అఖిల భారత యాదవ మహాసభ గుంటూరులో మూడో తేదీన నిర్వహిస్తోంది. ఈ సభను టీఆర్ఎస్ తరపున తాను నిర్వహిస్తున్నట్లు తలసాని చెలరేగిపోతున్నారు. దీంతో యాదవ సంఘాల నేతలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ సభను తలసాని రాజకీయం చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ప్రకటనలు విడుదల చేశారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ రాజకీయ అవసరాల కోసం మొత్తం యాదవ సామాజిక వర్గాన్ని బలిచేసే ప్రయత్నం చేస్తున్నారని వారు మండిపడుతున్నారు. యాదవ గర్జనకు తలసాని ఏ పార్టీ తరపున వస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. యాదవులను ఐక్యం చేయాల్సిన తలసాని వ్యక్తిగత స్వార్థం కోసం విడగొడుతున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యాదవ రాజకీయ ప్రముఖునిగా ఆయన యాదవ గర్జనకు వస్తే సరే, కానీ ఏదైనా పార్టీని టార్గెట్ చేసి తలసాని మాట్లాడితే అడ్డుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ కి వచ్చి టీడీపీని ఓడించాలని పిలుపునిస్తానంటూ తెలంగాణ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ చేస్తున్న సవాళ్లపై ఆయన సామాజిక వర్గానికి చెందిన సంఘాలే తిరుగుబాటు చేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఇదేదో తాను నిర్వహిస్తున్నానన్నట్లుగా తలసాని ప్రచారం చేసుకుంటున్నారు. ఆ సభ వేదికగా చంద్రబాబును ఓడించాలని పిలుపునిస్తానని బహిరంగంగానే చెప్తున్నారు. దీంతో అఖిల భారత యాదవ మహాసభ అప్రమత్తమైంది. నిజానికి గుంటూరు యాదవ గర్జన విషయంలో పోలీసులు సహజంగా అందరికీ పెట్టే నియమాలు మాత్రమే పెట్టారు. కానీ తలసాని మాత్రం పర్మిషన్లు ఇవ్వలేదంటూ అనవసర రూల్స్ పెడుతున్నారని విమర్శలు చేశారు. అసలు సభ నిర్వహణ విషయంలో ఆయన పాత్ర పరిమితమని, అన్ని పార్టీలకు చెందిన యాదవ నేతలందరూ వస్తారని, అందులో భాగంగానే తలసాని వస్తారని చెప్తున్నారు. అక్కడ తలసాని రాజకీయ ప్రసంగాలు చేస్తే మిగతా నేతలు ఖచ్చితంగా తిరగబడడం ఖాయమని, తలసాని తన సామాజిక వర్గంలోనే పరువు పోగొట్టుకోవడం ఖాయమని చెప్తున్నారు.